పోయినా తిరుపతి ఫీల్డ్ వరకు పోతే నేను గమనించి అక్కడ బాగా భక్తుల రద్దీ బాగా ఉంది.
వచ్చారా? చెయ్య చెయ్యెత్తండి, చెయ్యెత్తండి.
అమ్మో ఇంతమంది జనం వస్తారా అని నేను ఆశ్చర్యపోయినా.
ఆ? ఉన్నారా?
నేను అనుకున్న బాగా భక్తి పెరిగిపోయింది జనానికి, భక్తి పెరిగిపోయి దేవుడి దగ్గరికి వస్తారు అనుకున్నా. భక్తి పెరిగిపోయి కాదు, సమస్యలు పెరిగి దేవుడి దగ్గరికి వెళ్తారు. ఏం పెరిగి? సమస్యలు పెరిగి. ఏం చేస్తాడు దేవుడు? ఏం చేస్తాడు? ఒక విషయం చెప్తా, భయపడకండి. కోడి పిక్కవలసిన వస్తాడా? పూజలు పునస్కారాలు చేసినా లేచి పొద్దున్నే లేచి పని చేయరా బాబు అని చెప్తాడు. ఎసాను ఎసాను. అందుకే శ్రమజీవికి బ్రతుకంతా లక్ష్మీ నివాసం అన్నారు ఒక పాటలో. శ్రమజీవికి బ్రతుకంతా లక్ష్మీ నివాసం. లక్ష్మి అంటే ఒక డబ్బే కాదు, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం అన్నీ ఉంటాయి లక్ష్మి అంటే. కష్టపడండి. శ్రమ రెండు అక్షరాలు, శ్రమ అనే రెండు అక్షరాలు చిందిస్తే చరిత్రను రాయగలం. కష్టపడండి. నిన్న మనకి సార్ కూడా చెప్పారు, స్మార్ట్ వర్క్ కాదు, hard work, only hard work. కష్టపడండి. ఎందుకంటే ఒక ముప్పై సంవత్సరాలు ఆడే ఆటని మనం మూడు సంవత్సరాల్లో ఆడటానికి చూస్తున్నాం. ముప్పై సంవత్సరాల గేమ్ ఇది. ఎస్ మనం ఇప్పటి నుంచి ఇంకా ముప్పై సంవత్సరాలు పని చేయాలి. కానీ అంతసేపు మనం చేసే ఓపిక లేక ఈ బిజినెస్ సెలెక్ట్ చేసుకొని మూడు సంవత్సరాలు గట్టిగా ఆడదాం చాలు, మిగతా టైం అంతా ఎంజాయ్ చేయొచ్చు. చేద్దామా? నిజంగా లేడీస్ ఇంకా మా గురువుగారు చెప్తూ ఉంటారు, మహిళ లేస్తే ఇల్లే లేస్తుందంట. ఎసాను ఇల్లు గాలిలోకి లేవడం కాదు, మహిళ నిద్ర లేచిన తర్వాతే ఇంట్లో అందరు నిద్రలేస్తారు. ఎసాను మళ్ళీ అన్ని పనులు చేసి అందరినీ చక్కబెట్టి అందరు పడుకున్న తర్వాత వీళ్ళు పడుకుంటారు. ఎసాను ఈ మళ్ళీ ఇన్ని పనులు చేసి ఈ టైంలో, ఈ కాస్త ఖాళీ టైంలో ఏమైనా చేద్దాం, ఏమైనా చేద్దాం, ఏమైనా చేద్దాం అని ఇక్కడికి వచ్చి కూర్చున్నారు చూడండి. ఒక్కసారి గట్టిగా క్లాస్ వీళ్ళందరూ. సూపర్. ఎందుకంటే లేడీస్కి నిజంగా జెంట్స్కి అన్ని పనులు ఉండవు, లేడీస్కి ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి. ఎసాను అవునా కాదా? మీరు ఆ కాస్త టైం దీని మీద పెట్టగలిగితే ఇవాళ. అందుకనే ఇంటి పరిస్థితి ఇల్లాలికి తెలుసు అంటారు. ఇంటి పరిస్థితి ఇల్లాలికి తెలుస్తుంది. అందుకని మా ఆవిడకి తెలిసే నన్ను ఇది చెప్పింది. అర్థమైందా? నిజంగా ఒక విషయం అడుగుతాను, డబ్బులు ఎక్కువ లేడీస్ ఖర్చు పెడతారా జెంట్స్ ఖర్చు పెడతారా? ఎవరు? లేడీస్. ఓకే, మీరు జెంట్సా? రైట్. జెంట్స్ అని ఎవరు హ్యాండిల్ చేస్తారు చెప్పండి? సూపర్. దాదాపు కొంతమంది క్లారిటీ ఇస్తా. ఇప్పుడు మీరే ఉన్నారు, జెంట్స్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు. మీకు ఒక ఇరవై లక్షల అమౌంట్ ఇస్తాను, ప్రాపర్టీ కొనొద్దు, కారు కొనొద్దు. ఎవరు తొందర ఖర్చు పెడతారు? లేడీస్. ఖర్చు పెట్టడం ఇంపార్టెంట్ కాదు, కానీ పాయింట్ ఏంటంటే ఖర్చు పెట్టే వాళ్ళకే సంపాదించాలని ఉంటుంది. ఎస్ ఆర్ నో? అందుకే వచ్చి కూర్చున్నారు.
వర్క్ చేయండి. ఇట్టే మీటింగ్లో వెనకాల కూర్చుంది ఒక మేడం, మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత సార్ నేను కూడా చేయొచ్చు ఈ బిజినెస్ అని అంది. అదేందమ్మా అట్లా అడిగినావా అన్నారు. సార్ నాకు చదువు లేదు, మరి మీరు మీటింగ్లో మరి మీ ప్రొడక్ట్స్ గురించి చెప్పాలంటే చదువు ఉండాలి కదా అని అన్నారు. అదేం అవసరం లేదమ్మా, చదువు లేకపోయినా పర్లేదు, ఇట్లాంటి మీటింగ్ మళ్ళీ జరుగుతుంది, నీకు తెలిసిన వాళ్ళ నలుగురు తీసుకొచ్చి కూర్చోబెట్టి సప్పట్లు కొట్టి చాలన్నాడు. నమ్మింది పాపం, నమ్మి సప్పట్లు కొట్టించింది నలుగురు తీసుకొచ్చి ముప్పై వేలు వచ్చినాయి. ఇక ఆగుతుందా? తీసుకొచ్చింది తీసుకొచ్చింది కొట్టిస్తాను కొట్టిస్తాను. ఇప్పుడు చెక్కు చెప్తే భయపడతారు మీరు. నాలుగున్నర లక్షలు తీసుకుంటుంది బీబీ మేడం, రెండో తరగతి. ఎందుకు కాదు మన వల్ల, అర్థం చేసుకోండి, మన వల్ల ఎందుకు కాదు, అర్థమైందా? మీటింగ్లన్నా చేయాలి, మీటింగ్లన్నా తీసుకొచ్చి సప్పట్లు కొట్టించినా చాలు, కానీ ఆ కొట్టించే ఉత్సాహం ఉండాలి ముందు. చిన్న చిన్నగా సప్ప సప్ప కొట్టుడు కాదు, కొడితే దబాయించి కొట్టాలి గట్టిగా ఒకసారి. Thank you, thank you so much. చప్పట్లు కొడుతున్నామంటే మనలో ఉత్సాహం బయటకు వస్తుంది అన్నట్టు, అర్థమవుతుందా? అట్లా ప్రతి ఒక్కరు ఎవరైతే చప్పట్లు కొట్టామో ఇవాళ అందరు స్టేజ్ మీదకి వచ్చిన వాళ్ళే. గట్టిగా గట్టిగా కొట్టండి, అర్థమైంది కదా? Thank you. మరి బిజినెస్ అందరు ఎందుకు చేయరు? పేదవారికి ధైర్యం లేక, మధ్యతరగతి వారికి సమయం లేక, ధనవంతులకి అవసరం లేక. Good morning, అవునా కాదా? ఫస్ట్ చూద్దాం, పేదవారికి ధైర్యం లేక ఏం పోతుంది చెప్పండి? ఏం పోతుంది? ఎటువంటి టెస్ట్ లేకుండా, ఎటువంటి ఎగ్జామ్ లేకుండా, ఎటువంటి ఇంటర్వ్యూ లేకుండా, ఏమి క్వాలిఫికేషన్ లేకుండా నీకున్న ఆధార్ కార్డు ముక్కతో తీసుకొచ్చి నాలుగు లక్షలు ఇస్తాను. ఏం కావాలి? ఎందుకు ధైర్యం రాదు? ఏం పోతుంది ఇక్కడ? నిజంగా ఈ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు చాలా మంది అమ్మో అదే ఇదా అని చెప్పి నన్ను అన్నారు. నేను ఒక్కటే ఆలోచించిన, పోయేది ఏముంది దీంట్లో, ఉంటే వైకుంటాం, లేకుంటే ఊకుంటాం. ఏం పోతుంది? ఉంటే వైకుంటాం, లేకుంటే ఊకుంటాం. అర్థమైందా? ఇంతకన్నా అప్పటికే గుడిసెలో ఉన్నా, ఇంకా చిన్న గుడిసె అయిద్దా నాకు? నాకు ఇంకా చిన్న గుడిసె అయిద్దా? ఆలోచన చేయండి, పోయేది ఏం లేదు, మొదలు పెట్టండి, ప్రయత్నం చేయండి. రైట్? మధ్యతరగతి వారికి సమయం లేక చాలా మంది చెప్తూ ఉంటారు సమయం లేదు నేను బిజీ అంటారు. నేను ఒకటే చెప్తున్నా, నాకు అర్థమైన విషయం ఏంటంటే, నీ దగ్గర సమయం లేదు అంటే అరే బాబు నువ్వు బాగా తోపువి, నువ్వు బాగా డబ్బు సంపాదిస్తున్నావు, నువ్వు బ్యాంక్ బ్యాలెన్స్ బాగా ఉంది, నీకు నాలుగైదు వ్యాపారాలు ఉన్నాయి, ఏమీ లేకుండా నువ్వు బిజీ అంటున్నావు అంటే నువ్వు సంకరాయిపోతున్నట్టు అర్థం. ఎస్ ఆర్ నో? ఏది లేకపోయినా బిజీ అంటున్నావు అంటే ఏంటన్నట్టు సంకరాయిపోతున్నావు. పది ఇరవై వేలకే బిజీ అంటే ఏంటన్నట్టు?
ఇక్కడ వచ్చిన ఏడు లక్షల వాళ్ళు, ఎనిమిది లక్షల వాళ్ళు, పది లక్షలు, ముప్పై లక్షలు, నిన్న నలభై లక్షలు ఏమనాలి? అర్థమవుతుందా? ఆలోచన చేయండి. నీకు తీరిక దొరకాలి, తీరిక దొరకాలని అనుకుంటారు కదా, తీరిక దొరికినప్పుడు చేస్తా అని. నీకు తీరిక దొరకాలంటే సావు రావాలి. తీరిక దొరకాలంటే ఆ నీకు సావు రావాలి, అది వస్తేనే తీరిక అవుతాం. లేకపోతే అప్పటిదాకా మనిషి అనేవాడికి తీరిక ఉండదు. అర్థం చేసుకోండి. ఉన్న సమయాన్నే అడ్జస్ట్మెంట్ చేసుకొని చెయ్యండి. ఇది ఎందుకంటే బయట చాలీ చాలని డబ్బుతో ఇబ్బంది పడుతున్నాం మనకి ఒక రెండు మూడు గంటలు దీంట్లో కష్టపడితే రేపు మన పిల్లలకి బంగారు భవిష్యత్తు కోసం చేద్దామా మరి వద్దా? ఆలోచన చేయండి. త్రీ టైప్ పీపుల్ ఉంటారు: labour mind set, job mind set, business mind set. Labour mind set అంటే ఏ రోజు కూలీ వాళ్ళకి ఆ రోజు కావాలి. జాబ్ మైండ్ సెట్ అంటే వీళ్ళకి ఒక నెల రోజులు టైం ఇస్తారు, నెల కాగానే వాళ్ళకి డబ్బు కావాలి. బిజినెస్ మైండ్ వీళ్ళు ఒక విజన్ తోటి పనిచేస్తారు. కానీ మీరు గమనించండి, పైనున్న ఇద్దరు వాళ్ళ కోసం పనిచేస్తున్నాం అనుకుంటారు, కానీ కాదు, కింద ఉన్నోడి కోసం పనిచేస్తారు, బిజినెస్ మ్యాన్ కోసం పనిచేస్తాడు. Yes or no? Yes or no? Yes. చాలా మందికి చెప్తూ ఉంటా నేను, ఈ బిజినెస్ లో కావాల్సిన ఈ మూడే మూడు. ఈ బిజినెస్ కాదు, ఇప్పుడు ఏ రంగంలోనైనా. ఎందుకంటే గతంలో యాభై సంవత్సరాల క్రితం డబ్బు సంపాదించే విధానాలు లేవు. యాభై సంవత్సరాల క్రితం. ఇవాళ చాలా అవకాశాలు ఉన్నాయి. వీటికి మీరు వాడాల్సింది ఏంటిదంటే ఫస్ట్ ఏంటిదంటే మైండ్. ఎంతమందికి ఉంది మైండ్? కానీ అందరు వాడరు. అర్థమైందా? వాడిన వాడు డెవలప్ అవుతాడు. రెండోది మాటలు. ఎంతమందికి వచ్చు? మాట్లాడాలి, కానీ అక్కడ కాదు, ఇక్కడికి వచ్చి మాట్లాడాలి. చెమటలు పడతాయి. అర్థమైందా? చెమటలు ఆ ఇక్కడికి వచ్చి మాట్లాడితే సక్సెస్ అవుతారు. ఎందుకంటే జాగ్రత్తగా మాట్లాడాలి, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఒకరోజు పళ్ళు అన్నాయంట, నాలుగు అందంట పళ్ళతోని. మీరు చక్కగా ముప్పై రెండు మంది ఉన్నారు, మీరు అందరూ కలిసి మంచిగా ఒక టీం వర్క్ లాగా కష్టపడి నాకు మంచి రుచికరమైన ఆహారాన్ని ఇస్తున్నారు, రైట్? మీరు ఇంత కష్టపడుతున్నారు కాబట్టి మీకు ఏదో ఒకటి చేయాలి నేను అని నాలుగు అందంట. అప్పుడు పళ్ళు అన్నాయంట, అరే బాబు నువ్వేం మాకు చేయనవసరం లేదు, ఏ సాయం చేయనవసరం లేదు, నువ్వు కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, నువ్వు మాట్లాడిన మాట వాడెవడో వచ్చి మా పళ్ళు రాలగొడుతున్నాడు, నువ్వు చేసిన పని అంటున్నాడు. అర్థమైందా? అందుకే నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి, లేకపోతే ఈపులు పగులుతాయి. ఎసానో నేర్చుకోండి, నేర్చుకుంటే వస్తాయి. నిజం చెప్తున్నాను. ఒకసారి నేను సిల్వర్ డైరెక్టర్ అయినప్పుడు మా రంజిత్ సార్ వచ్చారు వరంగల్. అప్పుడు నా చెక్ ఇరవై రెండు వేలు. నేను వెనక నుంచి వెనకకి పారిపోయినా టెస్ట్ మనీ చెప్తానికి, టెస్ట్ అని చెప్తానికి పారిపోయినా, మాట్లాడలేని వ్యక్తిని. కానీ ఒకటే చెప్పారు, మాట్లాడితేనే డబ్బులు వస్తాయని మాకు చెప్పారు మా రమేష్ సార్. ఇక వెనకాల ఉన్నారు సార్, ఒకసారి thank you so much.
అర్థమైందా? ప్రతి ఒక్క పాయింట్, నిజంగా ప్రతి ఒక్క పాయింట్ ఇక్కడ అదే చెప్తూ ఉంటా. మీరు ఇక్కడ ఏదైతే మాట్లాడుతున్నారో అవి కనుక మీరు ఆచరిస్తే మీకు అస్త్రాలు అవుతాయి. మీరు వీటిని పట్టుకుంటే అస్త్రాలు అవుతాయి. ఇవే మాటలే ఇక్కడ ఆయుధాలు. కానీ జాగ్రత్తగా మాట్లాడండి. Good morning. Right. తర్వాత లాస్ట్ మొబైల్. ఫస్ట్ ఏంటిది? మైండ్. సెకండ్ మాటలు, మూడోది మొబైల్. మూడు ఎమ్ములు. ఎంతమంది దగ్గర ఉంది మొబైల్? సూపర్. కార్లు ఎంతమందికి ఉన్నాయి? చూడండి, కొన్ని చేతులు లేచినాయి. మీరు కనుక మీ మొబైల్ కనుక సక్రమంగా వాడితే మీరు కూడా కార్లలో దిగుతారు. జస్ట్ యూజ్ మొబైల్, కరెక్ట్ వాడండి, లేకపోతే అది మిమ్మల్ని వాడుద్ది. ఏమవుద్ది? అది మనల్ని వాడిద్ది మొబైల్. నన్ను చూడు, నన్ను చూడు, నన్ను చూడు అంటది. చూస్తున్నారా లేదా? ఆ వేస్ట్ చేసుకోకండి. ఎస్ఐకి గన్ను ఎంత ఇంపార్టెంటో మనకి మొబైల్ అంత ఇంపార్టెంట్. నెట్వర్క్ బిజినెస్ చేసేటోళ్ళకి, అవునా కదా? ఎస్ఐ గన్ను లేకుండా బయటకు వస్తాడా? ఎస్ఐకి ఒకవేళ గన్ను పోతే ఏమవుతుంది? ఉద్యోగం పోతుంది. మనకు కూడా అంతే, మొబైల్ లేదు అంటే మనకి ఇక్కడ పనికిరాం. ఈ మూడు అందరి దగ్గర ఉన్నాయి. సింపుల్ గా వాడితే మీరు కూడా కోటీశ్వర్లు అవ్వచ్చు. జస్ట్ ఈ మూడు. ఓకే, అర్థమైంది కదా? Good morning. Next, నా టీంలోనే లక్ష పైన ఇన్కమ్ తీసుకునే లీడర్స్, లక్ష పైన ఇన్కమ్ తీసుకునే లీడర్స్ దాదాపు ఫోర్ ల్యాక్ ప్లస్ ఇన్కమ్, నాలుగు లక్షల పన్నెండు వేలు. మూర్తి కవిత గారు ఇప్పుడు రాబోతున్నారు గెస్ట్ గా. నెక్స్ట్ పూర్ణచంద్ర భవాని గారు, ఇతనే నేను బిజినెస్ మొదలు పెట్టడం మొదలు పెట్టడానికి కారణం. అర్థమైనా? అందరు అప్లైన్ చూసి ఇన్స్పైర్ అవుతారు, నేను డౌన్లైన్ చూసి ఇన్స్పైర్ అయ్యాను. సార్ ఎస్. అప్పుడు చెప్పారు మా సారు, ముగ్గురు డైరెక్టర్లు చేస్తే కారు వస్తుంది అన్నాడు. ఇంతేనా అన్న? నిజంగా ఎంత సింపుల్ అంటే వెస్టీజ్ నిజంగా అదే మ్యాజిక్. ముగ్గురు డైరెక్టర్లు చేస్తే కారు వస్తుందా? ఎంతేనా? ఆల్రెడీ ఒకరు అయిపోయారు, ఇంకిద్దరే చేసేసారు, కారు వచ్చింది. అంత సింపుల్ అండి బిజినెస్. అందుకే రీసెర్చ్ చేయకండి. నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా మా ఫ్రెండ్కి చెప్పిన, అది బాగుంది బిజినెస్, మంచి అవకాశం అని చెప్తే వాడు చెప్పిండు, ఏ లేదురా దీని లోతు ఏందో చూడాలి, దీన్ని మొత్తం రీసెర్చ్ చేయాలన్నాడు. ఇయాటికి రీసెర్చ్ చేస్తూనే ఉన్నాడు. నాకు నాలుగు లక్షలు వస్తున్నాయి, వాడు ఆపుతలేడు, రీసెర్చ్ ఆపుతలేడు. అర్థమైందా? ఏం చేస్తారు రీసెర్చ్? సబ్బు పేస్ట్ తోమితే తెలిసిపోతుంది దీని కథ ఏందో. నచ్చితే నలుగురికి చెప్పు, లేకుంటే చెప్పినాగా ఉంటే వైకుంటాం, లేకుంటే ఊకుంటాం, అంతే. దానికి దానికి ఫోన్ ఎత్తకుండా చేయకండి. అర్థమైందా? థర్డ్, చిరంజీవి శ్రీలత గారు లక్ష అరవై వేలు ఇన్కమ్ తీసుకుంటున్నారు.
ఒక టీచర్గా పనిచేసే వ్యక్తి ఈ రోజు నా బిజినెస్ టేకప్ చేశారు. బిజినెస్ టేకప్ చేసి లక్ష అరవై వేలు. నెక్స్ట్ రజనీకరణ్ మనస్విని గారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ చెప్పిన ఇందాక సాఫ్ట్వేర్ అంటేనే పిల్లనిచ్చారు, ఆ టైంలో ఇచ్చారు మా మేడం, రైట్. కానీ ఏం చేసాడు మా సారు, ఎడమ చేత్తో రిజైన్ చేసి వచ్చేసి ఇవాళ వెస్టీజ్లో లక్ష యాభై వేలు తీసుకోవడమే కాదు, ఐదు క్రేటా కార్లు ఉన్నాయి ఆయన కింద, ఐదు క్రేటా కార్లు. తర్వాత యూత్ ఐకాన్ మాకు యాభై ఐదు సంవత్సరాల వయసులో సర్పంచ్గా పనిచేసి, రైట్. నిజంగా ఇక్కడ ఒక మంచి టెస్ట్ మోనీ ఇది. ఈ బిజినెస్ కనుక రాకపోయి ఉంటే తను సెక్యూరిటీ గార్డుగా పనికి వెళ్ళేవాడు. అర్థమవుతుందా? ఐదేళ్లు పదవి చేసిన తర్వాత సెక్యూరిటీ గార్డుగా వెళ్ళేవాడు. అటువంటి వ్యక్తి వెస్టీజ్ నమ్మి ఇవాళ లక్ష రూపాయలు తీసుకోవడమే కాదు, తన టీంలో ఉన్న మొత్తం యూతే, యూత్ లేడీసే మొత్తం టీం అంతా సెవెంటీ థౌజండ్ తీసుకునే రైఫిల్స్ ఉన్నాయి ఇక్కడ తన టీంలో. డిగ్రీ చదివే పిల్లలు ఇర్ఫాన్ రబ్బానీ, అదేవిధంగా ఒక గౌసే మేడం, మొన్ననే ఎలక్ట్రిక్ కారు తీసుకున్నారు మేడం. Good morning. అంతమంది తయారు చేశాడు. లేకపోతే ఏం చేసేటోడు వెస్టీజ్ లేకపోతే? ఆ సెక్యూరిటీ గార్డుకి వెళ్ళేటోడు. మరి నెక్స్ట్ ఎవరు? నెక్స్ట్ ఎవరికి కావాలి? లక్ష పైన. లక్ష కావాలంటేనే చేయి లేపండి, లక్ష కావాలంటేనే వద్దు, పక్క వాళ్ళకి కావాలన్నా లేపండి, పాపం వాళ్ళకన్నా సాయం చేయండి. Right, all the best, thank you. ఒకసారి గట్టిగా క్లాస్. ఇది నా ఇన్కమ్ లాస్ట్ మంత్ నాలుగు లక్షల నలభై నాలుగు వేలు. చెప్పాను కదా, ఒకప్పుడు తినడానికి లేకుండే, ఈ బిజినెస్ రాకముందు కంట్రోల్ బియ్యం తినేటోడిని, ఇవాళ కొద్దిగా సన్న బియ్యం తింటున్నా, మంచి కార్లో తిరుగుతున్నా, రైట్. పోయిన మంత్ నాలుగు లక్షలు వచ్చింది, ఈ నెల నాలుగు లక్షల నలభై నాలుగు వేల ఏడు వందల నలభై రూపాయలు. నా డ్రీమ్ డిసెంబర్ వరకు టెన్ ల్యాక్స్ ఇన్కమ్ రీచ్ అవుతాను ఖచ్చితంగా. And next car Range Rover. ఈ బిజినెస్ స్టార్ట్ చేసే ముందు, బిజినెస్ స్టార్ట్ చేయగానే మా ఊర్లో ఒక అతను ఉన్నాడు. అంతకుముందు మూడు సంవత్సరాల క్రితం వెస్టీజ్ చేసిండు. నేను చేరంగానే వచ్చి నా దగ్గరకు వచ్చి షాప్లో కూర్చొని, నువ్వు ఇప్పుడు చేసినావా వెస్టీజ్, నేను ఎప్పుడో చేసినా అన్నాడు. నేను ఎప్పుడో చేసినా, నేను సిల్వర్ డైరెక్టర్ నీకు చూడన్నాడు. సరేలే అని చెప్పి మేము నేను మా అప్లైన్ చెప్పినట్టు వింటా ఉన్నా. ఇవాళ నేను రెండో కారు ఇంటికాడ ఏడబెట్టాలని చూస్తున్నా. ఆయన సిడి డిలక్స్, సిడి డిలక్స్ మీద తిరుగుతాడు. నేను రెండో కారు ఏడబెట్టాలి నా కొంపలో అని చూస్తున్నా. ఖాళీ లేదు రెండో కారుకి. ఆ పట్టుకున్నోడు ఎట్లున్నాడు, వదిలేసినోడు ఎట్లున్నాడో చూడండి. గట్టిగా పట్టుకున్నావా లేదా? పట్టుకున్నావా లేదా? ఎస్. ఇది నేనున్న ఇల్లు ఇంతకుముందు ఈ గుడిసెలో బతికాను. వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత కూడా ఈ గుడిసెలో ఉన్న మ్యాజిక్ ఏంటంటే, ఈ గుడిసెలో ఉంటే కారు ఫైనాన్స్ వాడు వచ్చి చూస్తా అన్నాడు ఇల్లు. ఇటు చూస్తే ఇక్కడ కారు ఇయడం అని చెప్పి ఇల్లు మారినా. నిజంగా మా టీంలో ఉన్న వాళ్ళకి తెలుసు, ఇల్లు మారినా. అర్థమవుతుందా? ఒకటే గది, పెళ్ళి అయినాక ఒకటే గదిలో బతికినా, ఆరు వేల రూపాయల జీతం, చిన్న వ్యక్తిని, ఒక పూర్ ఫ్యామిలీ. అర్థమైందా? వెస్టీజ్ మార్చింది, నా గొప్పతనం కాదు.
చేంజ్ చూశారు కదా, నేర్చుకుంటున్న టైంలో ఎలా ఉన్నాను, రైట్? ఇప్పుడు ఎలా మారాను. అదేదో సినిమాలో చెప్తున్నారు కదా, రజనీకాంత్ సినిమాలో, చంద్రముఖిలా గజ్జ కట్టిన గంగ, చంద్రముఖిలా చీర కట్టిన గంగ, చంద్రముఖిలా డ్యాన్స్ చేసిన గంగ, చంద్రముఖిలా మారిన గంగ, రైట్? పూర్తిగా చంద్రముఖిలా మారిన గంగ. మారాలనుందా? మారాలనుందా? నిజంగా బిజినెస్ లోకి రాకముందు ఎట్లా ఉందానో ఇవాళ నిజంగా పది సంవత్సరాలు తగ్గిపోయింది, ఏజ్ కూడా తగ్గిపోయింది. మన సప్లిమెంట్స్, మన ప్రొడక్ట్స్ అండ్ అన్నిటికన్నా ముందు విటమిన్ ఎం. ఈ విటమిన్ వాడితే ఇంకా హుషారు పెరుగుతూ ఉంటది. మరి మీరు కూడా రెడీగా ఉండండి. ఇటువంటి వాళ్ళ వ్యక్తులతో తిరిగాను, అదే చెప్తూ ఉంటారు, సెంట్ రాసుకున్నంత తిరిగితే వన్ సెంట్ మనకు అంటిద్ది, లేదు అంటకపోయినా మన కంపన్న పోద్ది. ఎస్ఆర్ నో? మన కంపన్న పోద్ది, మన వంటికున్న కంపన్న పోద్ది. అటువంటి వ్యక్తులు. నిజంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మహాభారతం మహాభారతంలో మీ అందరికీ తెలుసు, ధర్మరాజు చాలా మంచి వ్యక్తి, అవునా కాదా? ధర్మరాజు దగ్గరికి ఒకరు వచ్చారు. ఒకరోజు ఒకరు వచ్చి, సరే ఇట్లా మన మన టీంలో ఉండే వాళ్ళ ఒక వ్యక్తి చనిపోయాడు, గంధం చెక్కలు కావాలని అడిగాడు. అడగగానే వెంటనే ధర్మరాజు, అయ్యో వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు అన్ని తడిసిపోయినాయి, ఏది కూడా మండదు ఇప్పుడు అని చెప్పి ధర్మరాజు ఇయ్యలే. అదే వ్యక్తి పోయి కర్ణుడి దగ్గరికి పోయారు. అర్థమైందా? కర్ణుడి దగ్గరికి పోయారు. కర్ణుడు ఏం చేసిండు, ఆలోచించకుండా వర్షం పడుతుంది, ఆలోచించకుండా ఏం చేసిండు తెలుసా? తలుపులు కిటికీలు ఊడబీకిచ్చేసిండు. అటువంటి గొప్ప వ్యక్తి కర్ణుడు. అటువంటి గొప్ప వ్యక్తి కర్ణుడు, ధర్మంలో రారాజు, దా దానంలో, అవునా కదా? కానీ మీరు గమనించండి, అటువంటి గొప్ప వ్యక్తి ఎవరితో స్నేహం చేశాడు, చివరికి ఏమయ్యాడు? అర్థమైందా? నువ్వు ఎంత తోపు అయినా కూడా నువ్వు తిరిగే వ్యక్తులతోనే నువ్వు డిసైడ్ అవుతావు, నీ జీవితం డిసైడ్ అవుద్ది. ఒక్క బ్యాడ్ పర్సన్ ఒక్క బ్యాడ్ పర్సన్ నీ లైఫ్లోకి ఎంటర్ అయితే తర్వాత తరాన్ని కూడా నాశనం చేస్తాడట. నీ తర్వాత తరాన్ని కూడా నాశనం చేస్తాడట ఒక్క బ్యాడ్ పర్సన్. దూరంగా ఉండండి. అర్థమైంది? ఇంకా టైం లేదు, ఇది చెప్పేవాడిని. Right, very important. చందమామను అందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బల బలము నీకున్నా, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకు, వెనక నుంచి పొడిచే పాడు గుణమెందుకు, ఎవడు పొడవాలి ఇంకా మనల్ని? అర్థమవుతుందా? ఇంత వయసు వచ్చిన తర్వాత ఇంకా నా అప్లైనే రావాలి, నేనే పని నా అప్లైనే పని చేయాలి అంటే మీకు లక్షలు రావు, ఆఖరికి దీంట్లో ఏమీ సంపాదించలేరు. ఇండిపెండెంట్గా వెళ్ళండి. మీరు ఒక్కసారి రెండు సార్లు అడిగితే సాయం, మళ్ళీ మళ్ళీ అడిగితే మీరు చేతగాని తనం.
అర్థమవుతుందా? మీకు మీరుగా తయారవ్వండి, గురువుకు మించిన విద్యలు నేర్చుకునేలా తయారవ్వండి. నేను అందుకే చెప్తూ ఉంటా, గురువుకు తెలిసినవే నేర్చుకుంటే, గురువు చెప్పినట్లు గురువు తయారు చేస్తే కల్పన రాయలాగా తయారు చేస్తారు. మీకు మీరుగా తయారవ్వండి, ఐశ్వర్య రాయలాగా తయారవుతారు. ఏది కావాలి మనకి మనంగా ఎదుగుదాం. నిజంగా చెప్తున్నాను, నాకు ఈ ల్యాప్టాప్ వాడడం రాదు, పీపీటీలు రాదు, ఏమి రాదు. నేర్చుకున్నా, బిజినెస్లోకి వచ్చిన తర్వాత నా డౌన్ లైన్ దగ్గర నేర్చుకున్నా. ఇవాళ నేను మొత్తం పీపీటీ నేనే చేస్తా, నేను ఎవరి దగ్గర తీసుకున్నా ఓన్ నేర్చుకున్నా. నేర్చుకుంటే విమానమైన నడపచ్చు, లేకపోతే సైకిల్ కూడా దొక్కలేరు. ఎసార్నో ఎసార్నో నేర్చుకోండి, ఎందుకంటే లక్షల్లో వ్యాపారం ఇది. చేద్దామా? ఫైనల్లీ మీ అందరికీ తెలిసిందే, వెనకడ మనకు వేమన చెప్పిన పద్యం, పట్టు పట్ట రాదు పట్టి విడవరాదు, పట్టు పట్ట నేల బిగే పట్టవాలి, పట్టి వదలడం కంటే పడి చచ్చుట మేలురా విశ్వదాభిరామ వినురవేమ. పడితే గట్టిగా పట్టుకోండి, లేకపోతే వదిలేసి ఇంట్లో కూర్చోండి. చేస్తే సీరియస్గా చేయండి, మీ టైం వేస్ట్ చేసుకోకండి, మీ అప్లైన్ టైం వేస్ట్ చేసి వెయిట్ చేయకండి. అర్థమైందా? ఒకసారి అందరం కలిసి చదువుదాం ఫైనల్గా. నేను వన్ టూ త్రీ చెప్తాను, అందరు చదవాలి. One two three. పట్టు పట్ట రాదు పట్టి విడవరాదు, పట్టు పట్ట నేల బిగే పట్టవాలే, పట్టి వదలడం కంటే పడి చచ్చుట మేలురా విశ్వదాభిరామ వినురవేమ. గట్టి పడదాం మరి. Thank you, thank you leaders, ఈ అవకాశం ఇచ్చినందుకు. ఈ విశాఖపట్నంలో.
Thank you సార్కి జోరుగా క్లాప్స్ అండి.